అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు బస్ స్టాండ్లకో రైల్వే స్టేషన్లకో వెళ్తున్నాం కదండి మనం. ఈ బంగారం రేటు పెరిగిన దగ్గర నుంచి దొంగతనాలు పెరిగినాయి అని మనం అనుకుంటున్నాం, జరుగుతున్నాయి కదా. అయితే మెడలో బొందు రెండు పేటల బొందు వేసుకున్న ఒక ఆవిడ బస్ స్టాండ్లో కూర్చుని ఉంది బల్ల మీద. అలాగే బోల్డు మంది కూర్చుంటారు కదండి, ఆడ కూర్చుంటారు మగ కూర్చుంటారు కదా. ఒక కుర్రోడు, అంటే పెద్ద అతను కూడా కాదు, ఒక ఇరవై ఏళ్ళు అలా ఉండే కుర్రోడు వచ్చి ఈ పెద్ద ఆవిడ పక్కన కూర్చున్నాడు. కూర్చుని మామూలుగా అతను ఏదో ఫోన్ చూసుకుంటున్నట్టు చూసుకుంటున్నాడు. ఈవిడ మామూలుగా బస్సులు వస్తున్నాయేమో అని చూసుకుంటే ఈవిడ కూర్చుంది. ఇతనైతే ప్లాన్ ప్రకారంగానే కూర్చున్నాడండి. రెండు పేటల బొందు కనపడుతుంది కదా మెడలో, ఏ రకంగా దొబ్బేద్దామని ఆడు ప్లాన్ వేసుకుని కూర్చున్నాడు. ఈవిడికి అవన్నీ తెలియదు కదా. ఈవిడ మామూలుగా ఆ బస్సు వస్తుంది ఎక్కుదాం అన్నట్టు ఈవిడ కూర్చుంది. ఒక సెకండ్ అండి, ఇలా తిరిగే లోపు మెళ్ళ బొందు అమంతంగా లాగేసి పట్టుకుని వెళ్ళిపోయి పారి పారిపోతున్నాడు. ఆ తర్వాత అరిసినా లాభం లేదు, మొత్తుకున్నా లాభం లేదు. తర్వాత ఎప్పుడో పోలీస్ కంప్లైంట్ అది ఇచ్చిన తర్వాత అక్కడ ఏమన్నా సీసీ కెమెరాలు అవి ఉంటే ఏమన్నా దొరకవచ్చు, లేకపోతే దొరకకపోవచ్చు. ఆవిడ లబో దిబో లబో దిబోమని గొళ్ళుమని గోల పెట్టేస్తుంది అక్కడ. ఇప్పుడు ఎలా ఉందంటే అండి, ఇప్పుడు బంగారం ఉంది కదా అని వేసుకుని వెళ్ళటానికి కూడా లేని రోజులు ఇవి. ఇప్పుడు గోరుడు బంగారం కొనుక్కోలేకపోతున్నారు. ఒక గ్రాము బంగారం బోల్డ్ రేట్ అయిపోయింది. దానివల్ల ఏం చేస్తున్నారంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే కొంచెం దొరికినా కానీ పర్వాలా, ఆ లెక్కల్లో ఆలోచించి బళ్ళు మీద వెళ్తాను, లేకపోతే ఏమన్నా గుళ్ళు దగ్గరని వచ్చేటప్పుడు గుడికి వచ్చేటప్పుడు అని ఎక్కడన్నా రైల్వే స్టేషను బస్ స్టాండ్లోనూ కూర్చుంటారు, బల్లల మీద కూర్చున్నప్పుడు కానీ ఇటువంటివి ఎక్కువ జరుగుతున్నాయి. కొంచెం అప్రమత్తంగా ఉండాలండి. ఎందుకంటే నేను చూసిన సిచ్యువేషన్ చెప్పాను. బస్ స్టాండ్లో బల్ల ఫుల్ ఫుల్గా ఉన్నా కానీ పక్కన ఎవరున్నారో కొంచెం గమనించుకోకపోతే పెద్దోళ్ళు పరిగెట్టే పరిస్థితి ఉండదు. అయినా వాళ్ళ కుర్రోళ్ళు పరిగెడితే వీళ్ళకి దొరకరు కూడా. మగోడు పరిగెట్టాడంటే ఆడాళ్ళు పరిగెట్టగలరు ఏంటంటే పెట్టలేరు. ఆ టైంకి అక్కడ ఎవరన్నా ఉంటారో ఉండకపోతారు కదా. పెద్ద పెద్ద బస్ స్టాండ్లు అనుకోండి, సీసీ కెమెరాలన్నీ అవన్నీ ఉంటాయి. కానీ చిన్న చిన్న బస్ స్టాండ్లో ఏముండవు. ఒక్కొక్కసారి మనం ఎక్కడ స్టాప్ ఉంటుంది, ఆ స్టాప్ దగ్గర కూడా కూర్చుని ఎక్కవలసి వస్తుంది. ఎప్పుడైనా బంగారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు బంగారం కూడా పట్టుకెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం, చాలా మెలకుగా ఉంటాం. అవసరమైతే తీసేసుకుని ఏ జాకెట్లోనో పెట్టుకుని పిన్నిస్ పెట్టేసి మనం గమ్యానికి చేరిన తర్వాత వేసుకున్నా మంచిదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాతావరణం అలా ఉంది కదండి. ఇప్పుడు సింగిల్గా ప్రయాణం చేసేవాళ్ళ పరిస్థితి నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి. మీరు కూడా చెప్పండి, ఏమంటారు?